ఇక్కడ విచ్చేసినటువంటి కొలనుపాక ప్రాంత వాసులకు, అట్లాగే ప్రతి జిల్లాల నుంచి తరలి వచ్చిన కుల బాంధవులందరికీ పేరు పేరున శరణార్థులు తెలియజేస్తూ, యాక్చువల్గా ఇక్కడ మాకు రేవణ సిద్ధేశ్వరుడు ఏదైతే సోమేశ్వర టెంపుల్ ఉందో, ఆ సోమేశ్వర టెంపుల్ 11వ శతాబ్దంలో రేవణ సిద్ధేశ్వరుడు జన్మించిన స్థలం అని తెలుసుకున్నాము. తెలుసుకున్న తర్వాత రేవణ సిద్ధేశ్వరుడు ప్రతి ఒక్క కుల వృత్తుల్లో ఉన్న వాళ్లకు ప్రతి ఒక్క మఠాలు అనేది స్థాపించడం జరిగింది. ఈ మఠాలు స్థాపించడం అనేది కాన్సెప్ట్ ఎందుకంటే, ప్రతి ఒక్క కులాలు సాయంత్రము పని చేసుకున్న తర్వాత ఆ మఠాల దగ్గర కూర్చొని వాళ్ళ బాగోగులు మాట్లాడుకోవడానికి ఈ కుల మఠాలు అనేది, అండ్ బాగా వాళ్ళు ఆధ్యాత్మికంగా పూజ చేసుకోవడానికి శివుని పూజ అనేది చేయడం జరిగింది. అందుకనే మన కులగురు రేవణ సిద్ధేశ్వరుడు అని మనము చెప్పుకుంటాము. ఇట్లాంటి కల్చరు ప్రస్తుతం కర్ణాటక రాష్ట్రంలో అక్కడ నాలుగు పీఠాలు, నాలుగు పీఠాలకు నాలుగు పీఠాధిపతులు ఉన్నారు. మన కులస్తులే, కురుబ అని అక్కడ పిలుస్తారు. దానికి ముఖ్య పీఠాధిపతి వచ్చేసి శ్రీ శ్రీ జగద్గురు నిరంజనానందపురి స్వామీజీ. ఆ పీఠాధిపతి కూడా కులగురు రేవణ సిద్ధేశ్వరుని మాట ఫస్ట్ తీసిన తర్వాతనే ఏదైనా ప్రార్థన అనేది, ఏదైనా కార్యక్రమం అనేది మాట్లాడడం జరుగుతుంది. ఆ పుణ్యక్షేత్రము ఈ కొలనుపాక. నిజంగా మేము చాలా సంతోషిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడున్న లోకల్ వాళ్లకు మా సహకారము, వాళ్ళ సహకారము, అందరము సహకరించుకొని కర్ణాటక లాగా ఇక్కడ పీఠాలు, మఠాలు స్థాపించబడితే కుల వృత్తులు, కులాలకు మంచి గుర్తింపు వస్తుంది, రాజకీయంగా ఎదగగలుగుతాము. ఎందుకంటే ఇప్పుడు మనకు అందరికీ తెలుసు, కర్ణాటకలో కురుబలు ఇప్పుడు ముఖ్యమంత్రి స్థానానికి రెండు సార్లు ఎక్కిరంటే దానిలో మఠాలు, పీఠాల యొక్క వైభవము, దాని యొక్క వెనక బ్యాక్ సపోర్టు ఎంత ఉందనేది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ కూడా మనం ఎదుగుదల కావాలంటే, ఎందుకంటే మన కులాల్లో మనము తక్కువ కాదు. ప్రతి ఒక్క కులంలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి, మన హిస్టరీ చాలా పెద్దగా ఉంది. ఆ హిస్టరీ తెలుసుకుంటూ ముందుకు వెళ్తాం ఇంకా. కాబట్టి దయచేసి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు ఒక కంకణ బద్దుగా ఈ కురుమ కులం ఏదైతే కురుమ కురువ అని పిలువబడుతున్న మఠాన్ని దీన్ని డెవలప్ చేసుకోవడానికి కంకణబద్దులుగా ఉండాలని కోరుకుంటూ, నా పేరు గురునాథ్ కుర్మ. నేను Assistant Professor, Mahatma Gandhi Institute of Engineering కాలేజ్లో స్టడీ చేస్తున్నాను. ఇక్కడ కర్ణాటకలో కన్నడ శిల్పినే ఉంది. ఎందుకంటే కుర్మల భాష కన్నడ భాష, అది మొత్తం ఇక్కడ కనిపిస్తుంది కన్నకు కట్టినట్టుగా. ఇది నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. దీనికి మన ఆలేరు కాన్స్టిట్యుయెన్సీ బీర్ల ఐలయ్య గారు, అట్లాగే ఇక్కడున్న ప్రస్తుత గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్, ముఖ్యమైన నాయకులు, మినిస్టర్లు, ముఖ్యమంత్రి గారు అందరి సహకారంతో మేము ఈ కులంలో ఉన్న మఠంతో పాటు రేవణ సిద్ధేశ్వరి మఠం కూడా డెవలప్మెంట్ అవ్వాలి అని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను.
జై గురు.